హాయ్ హలో అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మనకి జుట్టు ప్రతి ఒక్కరికి కూడా జుట్టు విపరీతంగా రాలిపోతుంది కదండి. అలా రాలిపోకుండా ఉండాలంటే నేను చెప్పే చిన్న చిన్న చిట్కాలు తూసా తప్పకుండా పాటించండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ వెంట్రుకలు అనేది నల్లగా ఒత్తుగా చక్కగా పెరుగుతాయండి, అందులో డౌటే లేదు. అలాగే తెల్ల వెంట్రుకలు ఉన్నవాళ్ళు కొంచెం చిన్న ఏజ్లో కానీ పెద్ద ఏజ్లో కానీ తెల్ల వెంట్రుకలు ఈ మధ్యకాలంలో సహజంగా అందరికీ వస్తున్నాయండి. అలా తెల్ల వెంట్రుకల నుండి చిన్న ఏజ్ వాళ్ళకైతే మాత్రం నేను ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ తయారు చేస్తానండి. అది మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంది చూడండి. అలాగా ఆయిల్ తయారు చేసుకొని అలాగే ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోలో ఎలా చెప్తున్నానో అలాగే మీరు సేమ్ టిష్యూ వాడండి. అలా మీరు వారంలో ఒక్కసారైనా కూడా ఇప్పుడు నేను చెప్పిన ఈ హెన్నా తలకి అప్లై చేసి తలస్నానం చేయండి. తర్వాత షాంపూ అనేది వాడకూడదు. ముందే తలస్నానం చేసి ఉండి తర్వాత మామూలుగా ఈ హెన్నా పెట్టుకోండి. ఇది గోరింటాకండి, కొంచెం గోరింటాకు, అలాగే కలబంద, కరివేపాకు, మందారమాకులు, కొంచెం నానబెట్టి ఉన్న మెంతులు, అంటే నైట్కి నానేసి ఉదయాన్నే పెట్టేసుకోవచ్చు తలకండి. వీటిని మీరు చక్కగా మిక్సీ వేసి తలకి అప్లై చేసేసుకోండి. ముందు రోజే తలస్నానం చేయండి షాంపూతో. తర్వాత రోజున ఇవి తలక పెట్టేసి ఒక గంటన్నర ఉంచేసి తలకి చక్కగా గోరువెచ్చని నీళ్ళతో తలస్నానం చేసేయండి. ఇంకా ఆ రోజు కూడా షాంపూ పెట్టొద్దండి. రెండు మూడు రోజులు తలకి షాంపూ పెట్టొద్దు. ఆయిల్ ఆయిల్ అప్లై చేసుకోండి. ఏది నేను యూట్యూబ్లో చూపించున్నాను కదా ఆర్గానిక్గా తయారు చేసిన హెయిర్ ఆయిల్. అలాగే మీరు ఇంట్లో కూడా కొబ్బరి నూనె తీసుకొచ్చుకొని, గానుగది కొబ్బరి నూనె తీసుకొచ్చి అందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో వీడియోలో క్లియర్గా చెప్పి ఉన్నానండి. ఆ వీడియోని చూడండి. అలాగే ఆయిల్ కూడా తయారు చేసుకొని నేను చెప్పే ఈ వీడియోలో అన్నీ కూడా పాటిస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా వస్తాయి. ఏది చిన్న ఏజ్ వాళ్ళకి. పెద్ద ఏజ్ వాళ్ళకైతే మాత్రం ముప్పై నలభై ఏజ్ దాటిన వాళ్ళకి చక్కగా ఎర్రగా వస్తాయండి. తెలుపు వెంట్రుకలు పోయి ఎర్ర వెంట్రుకలు వస్తాయి. ఎందుకండి కెమికల్స్ కలిసిన హెయిర్ డైలు వేసుకున్నామంటే కళ్ళకి ఎఫెక్ట్ వస్తుంది కదా. కళ్ళు ఓకే మనకి ఏదన్నా ఎఫెక్ట్ వస్తే మనం ఎలాగండి? అందువల్ల ఇది ఆర్గానిక్గా తయారు చేసుకుండే హెన్నా అండి.
మీరు ఖచ్చితంగా మా వీడియోల్ని ఆదరించి అభిమానిస్తారని ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా ఇంకా కూడా వీడియోలు చేయాలనిపిస్తుందండి. ఎవరు కూడా వీడియో చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కూడా ఇంకా చాలా వీడియోలు చేయాలనిపిస్తుంది కదండి. ప్లీజ్ అండి, మీ బంధువులకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా జుట్టు ఇదివరకు చాలా తక్కువ ఉండేదండి, మీకు వీడియోలో కూడా చూపించాను. ఇప్పుడు ఈ వీడియోలో కూడా నేను మీకు షేర్ చేస్తాను చూడండి. ఇదివరకు నేను అంతగా పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు తల హెయిర్కి. నేను వీడియోలు చేయాలి అనే ఉద్దేశంతో మళ్ళీ ఎప్పట్లాగే నేను హెయిర్కి చేస్తున్నాను. అందువల్ల నా హెయిర్ చూడండి ఎంత నల్లగా, ఇదివరకు తెల్ల ఎంట్రుకలు ఉండేయండి, ఇప్పుడు చూడండి తెల్ల వెంట్రుక అనేది లేదు, చక్కగా నల్ల వెంట్రుకలుగా తయారైంది. మీరు కలర్ని అనేది విడిచిపెట్టేస్తారు ఇంకా ఖచ్చితంగా కూడా. మీరు ఇంట్లో ఇలాగే హెన్నా తయారు చేసుకొని అప్లై చేసుకోండి. అలాగే ఆర్గానిక్గా హెయిర్ ఆయిల్ కూడా స్వచ్ఛమైన కొబ్బరి నూనె తీసుకొచ్చుకొని కాగబెట్టుకొని డైలీ తలకి అప్లై చేసుకోండి. ఎవరైనా మేము చేసుకోలేమండి, మాకు తీరిక లేదో ఓపిక లేదో అనుకుండే వాళ్ళకి నా సెల్ నెంబర్ ఇస్తున్నానండి. హాయ్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తాను మీకు. నేను ఖచ్చితంగా ప్రతి వాళ్ళకి రిప్లై అనేది ఇస్తాను. మీరు మీ నెంబర్తో మాకు కామెంట్స్ బాక్స్లో హాయ్ అని షేర్ చేయండి, నేను దానికి సమాధానం చెప్తాను. మీకు కావాలంటే నేను పంపిస్తానండి హెయిర్ ఆయిల్ కానీ, అలాగే ఆర్గానిక్ షాంపూ కానీ, అలాగే ఇరవై నాలుగు ఇంగ్రీడియంట్స్తో తయారు చేస్తున్న ఆర్గానిక్ సున్నిపిండి అండి. మొటాలున్న మొటాలు క్లియర్గా పోతాయండి, స్కిన్ గ్లో వస్తుంది, చక్కగా చాలా మృదుత్వం వస్తుందండి. అలాగే <clears throat> మనకి షాంపూ, హెయిర్ ఆయిల్, సున్నిపిండి మీకు ఎవరికి కావాలన్నా కూడా మా నెంబర్కి హాయ్ అని రిప్ పెట్టండి కామెంట్స్ బాక్స్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి. నేను చెప్పే విధంగా మీ తలకి ఇలాగే హెన్నా పెడుతూ ఆయిల్ రాశారంటే చాలా మృదువుగా మెత్తగా ఉంటాయండి. మీ సిల్కీ హెయిర్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీరు ఇలాగే ఫాలో అవ్వండి. చిన్న పిల్లలకు కూడా ఇలాగ మెంతులే కదండి, మెంతులు ఇంకా ఉసిరికాయ ఉంటే ఉసిరికాయ కూడా పెట్టుకోవచ్చండి. అలాగే ఈ రోజుల్లో చాలామందికి సుండ్రు కూడా ఉంటుందండి. అంటే తెల్లగా పొట్టు రాలిపోతూ ఉంది జుట్టు అంతా కూడా. పాపం జుట్టుకి తెల్ల వె తెల్ల వెంట్రుకలతో పాటు ఇది తల పొడిబారిపోవటము, సుండ్రు తెల్లగా పొట్టు పొట్టు రాలిపోవటము, అలాగా చాలామంది ఇబ్బందులు పడుతున్నారండి. దాని నివారణకి అంటే సుండ్రు నివారణకి కూడా నేను ఒక వీడియో చేస్తానండి, తప్పకుండా త్వరలోనే చేస్తాను. సుండ్రు కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందండి మీకు.
మా వీడియోలు ఇలాగే చూస్తూ ఆదరిస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. మీ అందరి ఆదరాభిమానాలు మాకు కావాలండి. ప్లీజ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరందరూ మా కుటుంబ సభ్యులండి. మీ అదే మీ అక్కో చెల్లో అలా అయితే మీ అమ్మగారనో లేకపోతే మీ బంధువులు ఎవరైనా పిన్ని వాళ్ళైతే తప్పకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తారు కదండి. అదే పెద్దవాళ్ళైతే మీ బిడ్డలకి అంటే మీ కూతుర్లకు, కోడళ్ళైనో, మనవాళ్ళు మనవరాళ్ళకైతేనో మీరు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు కదండి. అలాగే నన్ను కూడా మీ ఇంటి ఆడపడుసుగా భావించి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని ముందుకు వెళ్ళేలాగా ఆశీర్వదించండి. మాకు కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మీరందరూ మా కుటుంబ సభ్యులండి. నేను మీ కుటుంబ సభ్యురాలని, ఒక అక్కగానో, చెల్లిగానో, తల్లిగానో అట్లాగా అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ అమ్మాయి మన హెయిర్ ఆయిల్ వాడిందండి. తన జుట్టు ఇదివరకు చాలా సన్నగాను అదంతా జుట్టు చిట్లిపోయి ఉండేది. కానీ ఇప్పుడు మన హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్ ఉందని చెప్పి రివ్యూ ఇచ్చిందండి. చాలా బాగా వస్తున్నాయండి జుట్టు. ఇలాగే మీరు హెయిర్ ఆయిల్ తయారు చేసుకోండి, చక్కగా ఇంట్లో తయారు చేసుకో. ఆర్గానిక్గా మీరు ఇంట్లో హెయిర్ ఆయిల్ వనమూలికలతో మన ఇంటి దగ్గర దొరికే ఆకులు, పూలు వాటన్నిటితో కూడా తయారు చేసుకోండి. Bye friends.